చదవండి.
దేవుని సమాజములో
దేవుని సమాజములో,
దేవుడు నిలిచి ఉన్నాడు.
ఎక్కడంట? దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు.
దైవముల మధ్య
దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చున్నాడు.
ఆయన తీర్పు తీర్చుచున్నాడు.
చాలు. అలాగే ఆరో వచనం కూడా చదువు. మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే నేనే సెలవిచ్చి ఉన్నాను అంటున్నాడు. అంటే దేవుడు ఆయన సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు. సమాజం అనగా సంఘము. సంఘములో దేవుడు నిలిచి ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, నిలిచి ఉన్నాడు. నిలిచి ఉన్న స్థలంలో ఏమనిపిస్తుందంటే దైవములు మధ్యను ఆయన తీర్పు తీరుస్తున్నాడు. దైవములు అనగా ఎవరు చెప్పండి? దైవములు అనగా దేవుని బిడ్డలం. మనందరం దెయ్యాల బిడ్డలం కాదు, దేవుని బిడ్డలం. దైవములు. ఈ దైవములనే బిడ్డలను అనగా దైవములని అంటే దేవుని బిడ్డలని దేవుడు దైవములు అంటాడు, దేవుని కుమారులు అంటాడు, దేవుని దూతలు అంటాడు. కనుక దేవుడు ఎక్కడున్నాడంటే సమాజంలో ఉన్నాడు, సంఘములో ఉన్నాడు. సంఘములో ఆయన నిలిచి ఉన్నాడు. నిలిచి ఉండి ఎవరికి తీర్పు తీరుస్తున్నాడంటే దైవములకు తీర్పు తీరుస్తున్నాడు. దైవములు అంటే ఎవరు చెప్పండి? ఇక్కడ కింద కూడా అన్నాడు కదా, ఆరో వచనంలో కూడా ఏమన్నాడు? మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులను నేను సెలవిస్తున్నాను. అంటే మనమందరము ఎవరమి చెప్పండి? దేవుని కుమార్తెలము, దేవుని కుమారులం, దేవుని బిడ్డలం మనం. మనకు ఆయన తీర్పు తీరుస్తానికే సమాజ సంఘంలో ఆయన నిలిచి ఉన్నాడు. దేని నిలిచి ఉన్నాడు చెప్పండి? తీర్పు తీరుస్తానికి. తీర్పు తీర్చేది ఆయనే, ఆయన తప్ప ఇంకెవరు తీర్పు తీర్చలేరు. అంటే తీర్పు అంటే ఏంటంటే, తీర్పు ఎవరికి తీరుస్తారు? తీర్పు ఎవరు తీరుస్తారు? తప్పు చేసిన వ్యక్తికి తీర్పు తీరుస్తారు, వాళ్ళకి శిక్ష విధిస్తారు. తీర్పు అంటే నువ్వు చేసిన పని తప్పు అని శిక్ష విధిస్తారు. అందుకని ఆ శిక్ష విధిస్తానికి దేవుడు దైవముల అనగా దేవుని బిడ్డల మధ్య ఆయన తీర్పు తీరుస్తానికి దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడని వాక్యం చలవిస్తుంది. కనుక ఎవరికి తీర్పు తీర్చాడనే విషయాన్ని మీకు జ్ఞాపం చేస్తే ఏబు గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయము, ఏబు గ్రంథము ముప్పై ఎనిమిది అధ్యాయము ఒక మాట చూడండి, ఏడో వచనం చదవండి. అక్కడ ఏబుతో దేవుడు సుడిగాలిలో ఉండి ఏబుతో మాట్లాడుతుంటాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ అక్కడ ఒక మాట చెప్పాడు దేవుడు. ఏం చెబుతున్నాడో తను అక్కడ చూద్దాం. ఏ గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయము ఏడో వచనం.
నక్షత్రములు
ఆ ఉదయ నక్షత్రములు
ఏకముగా కూడి
ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ
పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి ఆనందించి
ఆనందించి
జయధ్వనులను చేసినప్పుడు దాని దాన్ని
మింగమాకండి, మాటని చదివేటప్పుడు మింగమాకండి, కరెక్ట్గా చదువుకురండి, దా ఫ్రీగా నా చదవండి, మళ్ళీ చదవండి. ఉదయ నక్షత్రములు, ఉదయ నక్షత్రాలన్నీ కూడి పాడినప్పుడు అంటే ఉదయ నక్షత్రాలు అంటే నక్షత్రానికి ఎవరిని పోల్చాడంటే మననే పోల్చాడు. ఎవరు అనేకులు నా వైపు త్రిప్పుతారో వారు ఆకాశ జ్యోతుల వలె ప్రకాశించే నక్షత్రాల వలె ఉంటారని కూడా దేవుడు దానిలతో చెప్పాడు. చెప్పాడు లేదా? మాట్లాడతలా, చెప్పాడు. అంటే ఉదయ నక్షత్రాన్ని కూడా మనమే. నక్షత్రం మన ప్రభువు నక్షత్రము, మనము కూడా ఆయన బిడ్డ కనుక నక్షత్రాలమే. కనుక ఉదయ నక్షత్రాలన్నీ మనమందరం ఏకంగా కూడి పాడినప్పుడు ఎక్కడున్నారంటే దేవతలందరూ ఆనందించారు.
దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడు
దేవదూతలందరూ కూడా జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసినప్పుడు ఎవడో చెప్పయ్యా ఏబుగారు అని ఏబుగారిని దేవుడు అడుగుతున్నాడు.
వాడెవడు?
అంటే ఉదయ నక్షత్రాలుగా మన దేవుడు, మనందరం ఉదయ నక్షత్రాలుగా పాటలు పాడాం. దేవతలందరూ కూడా దేవదూతలందరూ కూడా ఆనందించారంట, ఆలకించారంట. అటువంటి స్థితిలో ఉన్న ఈ దేవదూతలను, ఈ దైవులని, మనలను ఆయన తీర్పు తీరుస్తానికి వస్తున్నాడు. ఎందుకు తీర్పు తీరుస్తాడంటే ఒకప్పుడు బాగానే ఉండారు. దేవదూతగా మొట్టమొదట ఎవరు చెప్పండి? దేవదూత ఎవరు? ఏ కూచొక్క ఎవరు? మాట్లాడరు. ఏ కూచొక్క దేవదూత ఎవరంటే లూసిఫర్. బాగానే ఆరాధించింది, బాగా ఆరాధించింది దేవుణ్ణి. దేవుడు ఎంతో సంతోషపడ్డాడు, కోట్ల దూతలన్నీ కూడా సంతోషపడ్డారు. కానీ మనసులో ఏమొచ్చింది అతనికి? గర్వం వచ్చేసరికి అక్కడ దేవుడు అక్కడి నుంచి త్రోసి, ఎందుకు దోష అంటే గర్వం వచ్చి నేను కూడా దేవునితో సమానంగా ఉన్నాను అని. అప్పుడు తిరుగు తెరస్తానికి దాన్ని అక్కడి నుంచి నెట్టివేశాడు. దేవదూతే, అది కూడా దేవదూతే, అది కూడా దానికి ఏం పెట్టాడంటే ఏకు చుక్క తేజో నక్షత్రమా అని పెట్టాడు. అంటే అంత బిరుదు ఇచ్చాడు దానికి. ఆ బిరుదు వచ్చేసరికి అది ఆ చేసే ఆరాధనకి అందరూ ఆనందించారు. దేవదూతలందరూ కూడా ఆనందించారు. ఆనందించిన వారందరూ కూడా ఏమైపోయిందండి? అది గర్వం వచ్చేసరికి ఏమైపోయింది చెప్పండి? పడిపోయింది. అందుకే దాన్ని తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పు ఇంక తీరలే దానికి, ఎందుకంటే దానికి తీర్పు తీర్చే టైము ఆసనం అవుతుందో అప్పుడు తీరుస్తాడు. హల్లోయ. కనుక అందుకే అక్కడ అన్నాడు అనమాట, ఉదయ నక్షత్రాలన్నీ ఏకంగా కూడి పాడినప్పుడు నక్షత్రాలు, దేవదూతలు, దైవములు అనగా దేవదూతలతో సమానంగా మనం కూడా ఆయన ఉంచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే దేవదూతలతో సమానం ఉంచమంటే దేవదూతలు తినే ఆహారం దేవుడు మనుషులకి పెట్టాడు. పెట్టాడే పెట్టలేదా? అరణ్యంలో పెట్టాడు, నలభై సంవత్సరాలు పెట్టాడు. ఎవరు తినే ఆహారం అది? దేవదూతలు తినే ఆహారము మనుషులకు పెట్టాడు. అటువంటి దేవుడు ఏమని తీర్పు తీరుస్తాడంటే ఆయన ఆ మాట మీకు జ్ఞాపకం చేసి ముగిస్తాను చూడండి. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనంలో చెబుతాడు ఆ మాట చదవండి. పేతురు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం రెండో అధ్యాయము నాలుగో వచనం. రెండో పేతురు నాలుగు రెండు రెండో పేతురు రెండు నాలుగు.
దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక
దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలాములోనికి త్రోసి తీర్పునకు కావలి కావల్లో ఉంచబోటకు వారిని అప్పగించాడంట.
పాతాళ లోకమందలి చీకటి గల బిలాములోనికి త్రోసి తీర్పుకు కావలి కావలిలో కావలిలో ఉంచబడుటకు అప్పగించెను. మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహముల మీదకి జలప్రళయమును
మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల భక్తిహీనుల మీదకి ఏం రప్పించాడు? జలప్రళయం రప్పించి
రప్పించి నీతిని ప్రకటించిన
నీతిని ప్రకటించిన నోవాకును తన ఏడుగురికిను కాపాడంట.
ఏడుగురిని కాపాడెను.
అంటే దేవతలు పాపం చేసినప్పుడు కూడా దేవుడు వాళ్ళని వదిలిపెట్టాడా? విడిచిపెట్టలా. వాళ్ళు దేవుని బిడ్డలే, దేవుని కుమారులు, దేవుని కుమార్తెలే. కానీ వాళ్ళు కూడా పాపం చేశారు. ఆ పాపం చేసినప్పుడు ఏంటంటే వారిని కటిక చీకట బిలాములో బంధించడం, ఇంకా తీర్పు ఇంకా తీర్చదు కనుక కావలిగా ఉంచాడు, కావలిగా ఉంచాడు. ఆనాడు భక్తిహీనులు కూడా తీర్పు తీరుస్తాను జలప్రలయంలో కలిపినప్పుడు నీతిని ప్రార్థించిన నోవాహును బట్టి, తన ఏడుగురు బిడ్డలను బట్టి తన కుటుంబాన్ని ఒక్కటే రక్షించడం వాక్యం చలవిస్తుంది. దేవుడు పక్షపాతి మాత్రము కాదండి. ఆయన అందరికి తీర్పు తీరుస్తాడు, అందరికి తీర్పు తీరు. అందుకే మీరు దేవుడు సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు. దైవములకు ఆయన తీర్పు తీరుస్తున్నాడు. దేవతలకు తీర్పు ఒకటే, మనకి తీర్పు ఒకటే. అందరికి తీర్పు తీర్చే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆ తీర్పు దినమున ఎవరు మనము దాగలేము. హల్లెలూయా. అందుకే భక్తుడు రాసింది, ఎన్నాళ్ళు నీవు జీవించిన గాని ఏముంది ఈ లోకములో, ఇన్నేళ్ళు నీవు చేసిన క్రియలను బట్టి తీర్పున్నది పరలోకములో. ఎన్నాళ్ళు నీవు జీవించిన గాని ఏమున్నది ఈ లోకములో, ఇన్నేళ్ళు నీవు చేసిన క్రియలను బట్టి తీర్పున్నది పరలోకములో. తీర్పు దినమునందున ఆయన ముందర నిలిచే ధైర్యం నీకున్నదా? తీర్పు దినమునందున ఆయన ముందర నిలిచే ధైర్యం నీకున్నదా? ధైర్యం మనకున్నదా? మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకును మార్చుకోవా. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకును మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసు నీవు పొందవా, మారు మనసు నీవు పొందవా. అందుకే ఎన్నాళ్ళు మనము జీవించినా ఈ లోకంలో మనకేమి, ఇన్నేళ్ళు బతికినందుకు మనకేముందంటే మనం చేసిన పనులకు తీర్పు ఉందంటే ఎక్కడా? పరలోకంలో. ఆ తీర్పు కోసము ఆనాడు దేవతలను కూడా కటిక చీకటిలో బిలాములో బంధించాడు, కావలి ఉంచాడు. ఇప్పుడు మనకు కూడా, మనము కూడా ఒక దినమున మనందరికీ దేవతలకు తీర్పు తీర్చే దేవుడు ఒకరోజు తీరుస్తాడు. ఆ తీర్పుకు ముందు మనము ఆయన నిలిచి ఉన్నాడని భయపడాలి. దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడని మనం భయపడాలి. హల్లెలూయా. అంటే ఇక్కడ దేవుడు ఉన్నాడని భయపడాలి. ఆ వ్యక్తి ఏ వ్యక్తి అయితే ఇక్కడ దేవుడు ఉన్నాడని భయపడతాడో భయపడతారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. అందుకే దేవునందు భయభక్తుల వారు ధన్యులు అంటాడు. మనము భయభక్తులు కలిగి ఇక్కడ దేవుడు ఉన్నాడు అని మనం భయపడితే తప్పక మనం ధన్యత పొందుకుంటాం. దేవుడు ఉన్నాడంటావా, మనం ఏంట్లే అను అనుకుని మనం ఏదో అనాలోచనతోనూ ఆలోచనతోనూ ఏదో విధంగా ఇక్కడ ఉండి అటు ఇటు తిరుగుతా మన ఇష్టానుసారం జీవిస్తున్నాం అనుకో, మనకు భయం లేదు కనుక దేవుడు ఒక దినమున తీర్పు తీర్చే రోజు రాబోతుంది. అందుకే దేవుడు ఆ ఐదు ఐదో వచనంలో ఏమన్నాడు? ఐదో వచనంలో ఏమన్నాడు? జనులకు తెలివిని తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారములో ఇటు అటు.
తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడుదురు తిరుగులాడుదురు.
అది ఇక్కడ ఇటు అటు తిరిగి ఆడేవాళ్ళు రేపు అక్కడ కూడా అటు ఇటు తిరుగులాడుతుంటారు. ఇక్కడ తిరుగుతున్నారు కదా అటు ఇటు, ఆడ కూడా అట్టా తిరుగుతా తిరుగులాడుదురు. దేశమునకున్న చదవండి ఆధారములన్నీ కదులుచుని అన్నాడు. ఇక దేశానికి ఉన్న ఆధారాలన్నీ ఏమైపోతున్నాయి? పునాదులన్నీ కదిలిపోయే రోజు వస్తుంది, కదులుతున్నాయి. ఓసారి చెప్పాను, దేశానికి ఉన్న ఆధారాలు ఏడు ఏడు విషయాలు ఏడు వారాలు చెప్పాను. గుర్తున్న స్తోత్రం చెప్పండి.
గుర్తుంది. ఒక్కళ్ళ ఇద్దరు గుర్తుంది ఉంది, అంత చదివిన వాళ్ళకి లేదు. హల్లెలూయా. దేశానికి ఉన్న ఆధారాలు ఏడు, ఆ ఏడు చెప్పాను. హల్లెలూయా. కనుక కదిలిపోతాను, ఎందుకంటే దేవుడు సమాజంలో దేవుడు నిలుచున్నాడు. దైవములకు ఆయన తీర్పు తీర్చబోతున్నాడు. దేవతలకు ఒక తీర్పు, మనకు ఒక తీర్పు, అందరికి ఒకే తీర్పు తీర్చబోతున్నాడు. ఎందుకంటే దేవతలు కూడా ఏం చేశారు చెప్పండి? పాపము చేశారు. చేశారు లేదా? నరులు కుమార్తెలు చక్కని వారిని దేవుని కుమారులు వారితో పోయినప్పుడు అని అన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దూతలు చేసిన పాపానికి తీర్పు ఉంది, మనం చేసే పాపానికి తీర్పు ఉంది. అందుకని ఇక్కడ దేవుడు ఉన్నాడని మనం ఏం చేయాలి చెప్పండి? భయపడాలి. అలా భయపడినప్పుడు దేవుడు మనలను ఆశీర్వదించునుగాక. అట్టి కృపా దీవెన ఆ పరిశుద్ధాత్ముడు మన దయచేయాలని పరలోకం విడిచి భూలోకానికి వచ్చి మన కొరకు ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. త్వరగా రాబోతున్నాడు కనుక ఆయన రాకడలో ఉన్న మన జీవితాల్లో పోకళ్ళు ఉన్న మన బ్రతుకులను జాగ్రత్తపరచుకుని ఆయన వచ్చే వరకు, మనం ఈ లోకంలో జీవించే వరకు, ఎన్నాళ్ళు మనం జీవిస్తాం తెలియదు కానీ అన్నాళ్ళు కూడా మనం దేవుని బిడ్డలుగా దేవుని సన్నిధిలో మనం జీవించినట్లయితే దేవుడు తప్పక మనలను, మన కుటుంబాలను దేవుడు రక్షించి ఆశీర్వదించి కాపాడునుగాక. సాక్ష్యాల సమయం, త్వరగా లేచి సాక్ష్యాలు చక్కగా చెప్పండి. తర్వాత నిదా.